మాత్రే నమః. అందరికీ వారాహి అమ్మ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు చెప్పబోయే మంత్రం వచ్చేసి ఎంతో విశేషవంతమైనది. అంటే ఎన్నో ఏళ్ళుగా సంవత్సరాల తరబడి ఆగిపోయిన పనుల్ని కూడా చకచకా జరిపించేస్తుంది. మనం ఎప్పుడో మొదలుపెట్టాము కానీ అది ముందుకు రావట్లేదు, ఏదో ఒక ఆటంకం, ఏదో ఒక ఇబ్బంది కలిగి ఆ పని అక్కడి నుంచి ముందుకు రాకపోవటం, అట్లా కలిగే ఇబ్బందుల నుంచి ఈ మంత్రం అనేది మనకి ఎక్కువగా జపించటం వలన చాలా మంచి ఫలితం అనేది ఇస్తుంది. అలాగే చాలామంది వ్యాపారాలు చేస్తూ పనులన్నీ ఆగిపోయాయి అంటే ఎన్నో ఇబ్బందులు పడుతూ ముందుకు రావట్లేదు, మనం ఏం చేసినా ఇంతే, ఇంతకు మించి లాభాలు లేవు, దీనివల్ల ఉపయోగం లేదు అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ప్రయత్నించండి, మంచి ఫలితం అనేది ఉంటుంది. మంత్రం ఏమిటనేది స్క్రీన్పై స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తానండి. అలాగే ఆ మంత్రాన్ని రాత్రి 10 గంటల నుంచి 2 గంటల మధ్య జపించండి. ఒకవేళ జపించటం రాదు మాకు చదవటం అనుకున్న వారు చూసి రాయండి. కనీసం 108 సార్లైనా చూసి రాయండి, విశేషవంతమైన ఫలితాలు ఉంటాయి. కులధర్మ సంకేత పాలిని విషంగగ్ని యజ్ఞేశ పాలిని కిరిచక్ర రథిని వారాహి నమో నమః. కులధర్మ సంకేత పాలిని విషంగగ్ని యజ్ఞేశ పాలిని కిరిచక్ర రథిని వారాహి నమో నమః. విన్నారు కదండి. ఖచ్చితంగా ఎప్పటి నుంచో ఎన్నో సంవత్సరాల క్రితం నుంచి అయినా సరే ఆగిపోయింది అని వదిలేసిన పనులు కూడా చకచకా జరిగిపోతాయండి. ఎలాంటి ఆటంకాలు అనేవి ఉండవన్నమాట. వీటిని నాన్ వెజ్ తిన్నప్పుడు అలాగే డే టైంలో మాత్రం మనం చదవకూడదండి. అమ్మవారికి కొన్ని కొన్ని నియమాలు ఉంటాయి కాబట్టి లేడీస్ డే టైంలో మాత్రం చదవద్దు. అలాగే ఎప్పుడైనా సరే మొదలుపెట్టిన తర్వాత 9 రోజుల పాటు ఆపకుండా ఈ మంత్రాన్ని రాత్రిపూట 108 సార్లు అనేది జపించండి. స్వస్తి.